హాయ్ అండి, నేను మీ గౌస్ గార్డెన్ welcome అండి. ఈరోజు ఈ ఏజిఎస్లో ఏంటి లోగో బ్యానర్ అనుకుంటున్నారా? కొత్తగా గ్రూప్ స్టార్ట్ చేసామండి. AGS అనేది మాకు లీలం గారని ఫేమసే కదండి, ఫస్ట్ నుంచి మీకు తెలిసింది, నేను చూపిస్తూ ఉంటాను. మా కొత్తగా గ్రూప్ పెట్టాం కదండి, ఆ గ్రూప్ కోసం ఇవాళ ఓపెనింగ్ చేయడం కోసం ఫస్ట్ మీట్ పెట్టుకున్నామండి. లీలం గారికి ఇన్వైట్ చేసామండి, వచ్చారు. ఇంకా చాలామంది కొత్త మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారండి. AGS అంటే అందరూ గార్డెన్ గ్రూప్లో మెంబర్సే అని దాని అర్థం అండి. చూసారు కదండి, మేము అందరం కలిసి ఇలా కలుసుకొని అందరం హ్యాపీగా మొక్కలు అలా పెంచుకుంటాం, అలా చేసుకుంటాం, ఇవన్నీ బాగా చేసుకుంటాం అండి. ఫస్ట్గా కేక్ కట్ చేద్దామని లీలమ్మ గారికి ఇన్వైట్ చేసామండి. అలాగే రాజగోపాల్ రావు గారు కూడా పిలిచామండి. కొత్త గ్రూప్ అయినా సరే మా దగ్గర మెంబర్స్ బాగా వచ్చి ఇలా మొక్కలు కూడా కలెక్ట్ చేసుకున్నారండి. చూసారు కదండి, ఇలా కొత్త మొక్కలు ఆర్డర్ ప్రొక్యూర్మెంట్ పెట్టుకున్నారండి. తర్వాత సీడ్స్, స్టెమ్స్ అలాంటివన్నీ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసామండి మేము. చూసారు కదా, ప్రతి ఒక్కరూ ఇలాగా చాలా హ్యాపీగా వస్తారండి. ఒక పండుగలాగా ఉంటుందండి. కేక్ కట్ చేయడానికి లీలమ్మ గారికి ఇన్వైట్ చేసాము.
Family
అది AGS cake అండి, ఫస్ట్ మీట్ అనమాట. ఈ గ్రూప్ వచ్చేసరికి విజయవాడలో స్టార్ట్ చేసామండి.
family members
ఈ గ్రూప్లో మీరు ఇలాగా షేర్ చేసుకోవాలి, ఇలా మొక్కలు పెంచుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మీకు ఏదైనా మొక్కల గురించి తెలియకపోయినా చెప్పడం కోసం, ఇవన్నీ కోసం కొత్త గ్రూప్ స్టార్ట్ చేసామండి.
yeah.
గ్రూప్లో మెంబర్స్ అందరూ కూడా చూడండి, చాలామంది కొత్త వాళ్ళంతా ప్రొక్యూర్మెంట్ పెట్టుకున్నారు కాబట్టి తీసుకోవడానికి వచ్చారు. శివకుమార్ గారు, సుకన్య గారు, అనిల్ గారు, ఇంకా రాజగోపాల్ గారు, చాలామంది వచ్చారండి. నేను తెలుసు మీకు. వీరందరూ కూడా ఇలా చాలా హ్యాపీగా ఇలా కేకులు కట్ చేసుకొని ఒక్కొక్కరు ఇలా వచ్చిన మన రాజమాత గారు అంటే మేము ముద్దుగా ఉన్నాయి లీలమ్మ గారిని, ఎందుకంటే మాకు అందరికీ తల్లి లాంటి అందుకని ఆమె సత్కరించింది.
Claps.
తల్లిని గౌరవించుంటే మన గౌరవం ఎప్పుడు పెరుగుతుంది కదండి. అలాగనేసి ఇలా చేస్తున్నాం మేము. మా ఎప్పుడు మా మంచి కోరే మనుషులు ముందుండే వాళ్ళల్లో లీలమ్మండి. తన చేతితోనే కేక్ కట్ చేపించి
అగ్గి పెట్టుందా?
శ్రీనివాసరావు గారండి, ఆయన కూడా చాలా హెల్ప్ చేస్తారండి మనకి. రాజగోపాలరావు గారు మీకు అందరూ తెలిసిందండి, తెలుస్తుంది అనుకుంటున్నాను నేను.
మొక్కల గ్రూపులో అడ్మిన్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కలిసి రాజగోపాల్ గారికి శాలువా ఇస్తే బాగుంటుంది.
అలాగే వారికి శాలువా కప్పి సత్కరించామండి రాజగోపాలరావు గారికి, లీలమ్మ గారికి ఇద్దరికి.
అక్కా తమ్ముళ్ళు ఆక్రమించుకున్న గార్డెన్ గ్రూప్.
అనిల్ గారు అంటేనే వినపడతలేదు మాకు.
ఈ గ్రూప్ లో కూడా మీరే, ఇదే మీ బ్లెస్సింగ్సే కావాలి.
ఈ గ్రూప్లో కూడా మీరు కూడా ఇలా జాయిన్ అయ్యి ఇలా మాతో కూడా పాల్పంచుకోవాలంటే నా నెంబర్కి మెసేజ్ చేస్తే నేను మిమ్మల్ని కూడా ఈ గ్రూప్లో యాడ్ చేస్తానండి. మీరు చక్కగా మంచి మంచి వెరైటీస్ విత్తనాలు కానీ, నాటు విత్తనాలు కానీ, లేకపోతే మీకు తెలిసిన మొక్కల గురించి తెలియని మొక్కల గురించి తెలుసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా మీరు చక్కగా తెలుసుకోవచ్చండి. గ్రూప్లో కూడా మీట్ అనేది ఉంటుంది.
వెళ్ళిపోవడమే.
ఆ మీట్లోకి వచ్చేసరికి మీరు కూడా విత్తనాలు అలాంటివి ఫ్రీగా కూడా మొత్తం కొనుక్కోవడానికి ఇక్కడ ప్రొక్యూర్మెంట్ చేసుకొని తక్కువ రేటుకి వచ్చేటట్టు మొక్కలు కూడా తెచ్చుకొని నర్సరీలో ఎక్కడ దొరికినటువంటి మొక్కలు కూడా మన దగ్గర దొరుకుతున్నాయండి.
సూపర్.
తెప్పిస్తాము, చాలా తక్కువ ధరలకి తెప్పిస్తామండి. ఇలా చేసుకోవచ్చండి. మీకు ఏవి కావాలంటే అవి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. చక్కగా ఒక పండుగ వాతావరణం నెలకొంటుందండి. చాలా హ్యాపీగా అందరూ వర్క్ చేసుకున్నామండి.
మీరు ఇక్కడ ఎంత దూరంగా ఉన్నా అక్కడ దగ్గరగా ఉండరు, వాళ్ళు ఇక్కడికే ఏం పర్లేదు.
చూసారండి, మొక్కలు ఎప్పుడెప్పుడు వస్తారా తీసుకెళ్దాం అన్నట్టు చాలా హ్యాపీగా ఉన్నారు.
करे तो कैसा असले
ఇక్కడ ఒక పక్కన ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేశారండి.
पहले कौन की दिए नहीं वो रख ले जेब में, जेब में रख ले।
ఎవరు కావాల్సిన విత్తనాలు వాళ్ళు తీసుకుంటున్నారు, మొక్కలు తీసుకుంటారు. ఇది AGS garden. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్.